అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈవినింగ్ టీ టైంకి బెస్ట్ కాంబినేషన్ అంటే పకోడీలే అండి. ఇవాళ మనం రెండు రకాల పర్ఫెక్ట్ పకోడీ రెసిపీస్ చూడబోతున్నాం. సో రండి ఎలా చేయాలో చూద్దాం.
క్యాబేజ్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ పెట్టేశాను. ఈ రెసిపీకి నేను ఇప్పుడు 250 గ్రాములు అయితే కాల్ కిలో క్యాబేజ్ని ఇట్లా బాగా చూసారా ఇట్లా సన్నగా తరిగి తీసుకున్నాను. సో దీన్ని ఇట్లా ఒక పెద్ద బౌల్లో మార్చుకోండి. మరీ చిన్న చిన్నగా కట్ చేయొద్దు. సో ఇదైతే ఒక మంచి మీకు ఫ్రై చేస్తానికి బాగుంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. సో నెక్స్ట్ దీంట్లో నేను 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. నెక్స్ట్ 1 టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ పసుపు. యాక్చువల్లీ మీరు ఇది ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే చాలు. 1 టీ స్పూన్ జీలకర్ర పౌడర్, 2 టీ స్పూన్ల కారం. నేను ఇక్కడ కాశ్మీరీ ఎండు కారం తీసుకున్నాను, సో మీకు కలర్ కూడా బాగుంటుంది. దీంట్లో 1.5 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల బీప్ పిండి అది వేసుకుంటున్నాం, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్. ఇప్పుడు దీంట్లో నేను 1.5 కప్పుల శనగపిండి వేస్తున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసేయాలన్నమాట. ఇంట్లో బేసిన్ ఉంటుంది చూడండి, దాంట్లో మీరు పెట్టుకుని ఇది మిక్స్ చేస్తే ఈజీగా ఉంటుంది మీకు. ఇప్పుడు నేను దీంట్లో లైట్గా నీళ్లు చల్లబోతున్నాను. నీళ్లు చల్లితే మనకి మిక్సింగ్కి ఈజీగా ఉంటుంది. అలాగనే మీరు ఉప్పు కారాలు మీరు ఎంత క్యాబేజ్ తీసుకుంటున్నారో దానికి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. జస్ట్ కొంచెం నీళ్లు తీసుకుని ఇట్లా చల్లుకోండి, ఎక్కువ పోసేమాకండి. మనకి మెయిన్ ఏంటంటే ఈ పిండంతా మన క్యాబేజ్ని కొంచెం బాగా కోట్ అవ్వాలన్నమాట. ఆల్మోస్ట్ కలిపేసాను అనమాట. ఇక కొద్దిగా పిండి అడుగునుంది, సో అది కూడా నేను జస్ట్ లైట్గా కొంచెం కొంచెం నీళ్ళు ఇట్లా చల్లి మిక్స్ చేసేస్తున్నాను. సో మన క్యాబేజ్ ఇట్లా ఉండాలన్నమాట చూడండి. సో మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చేసింది. ఇప్పుడు మీరు టేస్ట్ చేసేసి సపోజ్ ఉప్పు కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. అలాగనే ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. సో నేను ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ మనం ఆయిల్ని హీట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే డీప్ ఫ్రై చేస్తాం. ఒక మంచి వైట్ కడాయి తీసుకోండి, అప్పుడే మీకు ఫ్రై చేస్తానికి ఈజీగా ఉంటుంది.
నూనె ఇంకా కొంచెం వేడెక్కాలి, బట్ నేను ఫస్ట్ జీడిపప్పుల్ని వేయించేస్తున్నాను. మీరు మెల్లిగా వేసుకోండి దీన్ని. ఇది ఒక 100 గ్రామ్స్ జీడిపప్పులు. మనకి ఇది కలర్ మెల్లిగా మారితే చాలు, అందుకనే నేను ఇప్పుడే వేసేసాను. సో జీడిపప్పుల్ని ఇట్లా స్లోగా ఇట్లా తిప్పుతూ ఉండండి, అప్పుడు మీకు కలర్ బాగా ఈవెన్గా వస్తుంది, ప్లస్ మంచి క్రిస్పీగా కూడా ఉంటుంది. చూస్తే స్లోగా కలర్ మారుతుంది చూడండి. సో మన జీడిపప్పులు మంచి చూడండి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్కి రోస్ట్ అయినాయి అనమాట. ఈ పాయింట్లో నేను జీడిపప్పుని తీసేస్తున్నాను. నూనె బాగా వేడిగానే ఉంది. ఇప్పుడు మనం క్యాబేజ్ ఫ్రైని చేస్తాం మొదలు పెడదాం. ఇంత సాఫ్ట్గా అయిపోయిందనమాట. సో మీరు ఇట్లా pakoda కానీ బజ్జీ కానీ వేస్తున్నట్టు శుద్ధగా వేయకూడదు. ఇట్లా కొంచెం తీసుకొని కొంచెం పొడి పొడిగా అట్లా వేసుకోవాలి. ఇట్లా స్ప్రెడ్ చేసి వేసేసేయండి. ఒకే చోటు వేయొద్దు. ఫ్లేమ్ మీరు మీడియంలో పెట్టుకోండి. సో మనం ఈ క్యాబేజ్ని ఇట్లా బ్యాచెస్లో డీప్ ఫ్రై చేసి పెట్టుకోవాలి. సో డీప్ ఫ్రై చేస్తున్నాం కదా, కొంచెం టైం పడుతుంది, అందుకని కొంచెం పేషెంట్గా ఈ క్యాబేజ్ని మీరు ఫ్రై చేసుకోండి. చూసారా, మంచి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చింది. అసలు చూస్తాను చూడండి ఎంత బాగుందో, చాలా క్రిస్పీగా భలే ఉందండి. సో మంచి కలర్ వచ్చిన తర్వాత అండ్ బాగా కుక్ అయిన తర్వాత తీసేసి మీరు పక్కన పెట్టేసేయండి. సో నేను ఫస్ట్ ఒక బ్యాచ్ని ఫ్రై చేశాను కదా, ఇప్పుడు ఇది టేస్ట్ చేసి ఎట్లా ఉందో నేను చెప్తాను మీకు. అద్దరిందండి, చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. ఫ్రై చేస్తానికి టైం అవుతుంది కదా, ఇప్పుడు ఆ టైంలో ఇట్లా ఒక్కొక్కటి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా మీకు చూపించే టైంకి ఇంకా సగమే ఉంటుంది ఇక్కడ. భలే ఉందండి ఇది, బా చాలా చాలా బాగుంది. ఇంట్లో ఇట్లా ఏదైనా స్పెషల్ snacks కానీ ఏదైనా స్పెషల్ రెసిపీస్ చేసేటప్పుడు చేసిన వెంటనే ఎమ్మటే అప్పుడప్పుడు తినేస్తారా, లేకపోతే మొత్తం చేసిన వెంటనే తర్వాత టేస్ట్ చేస్తారా? చూడండి, నేను ఆగలేకపోయాను, చేసిన వెంటనే ఫస్ట్ బ్యాచ్ తీసి నోట్లో వేసేసుకున్నాను. నేనైతే ఎప్పుడు అంతే.
మరి క్రిస్పీగా ఉన్నప్పుడు వేడివేడిగా తినాలి కదండి, చెప్పండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో మీరు తప్పకుండా ఈ మెజర్మెంట్స్తో మీరు చేసుకుంటే మీకు బ్రహ్మాండంగా వస్తుంది. చాలా బాగుంది, ఇంకా చెప్తానికి ఇంకేం లేదు. మీరు ఇంట్లో తప్పనిసరి ట్రై చేయండి. సో ఇప్పుడు మన కలర్ వచ్చేసింది మనకి. ఇక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ కలర్ వచ్చేసింది, నేను తీసేస్తున్నాను చూడండి. చాలా బాగా ఫ్రై అయింది ఇక్కడ. సో ఇప్పుడు నేను ఇంకా కొంచెం ఉందన్నమాట మిక్స్చర్ ఇక్కడ, ఇది మొత్తం నేను ఫ్రై చేసి పెట్టేస్తాను. చూడండి అసలు మొత్తం ఫ్రై చేసేసాను, ఎంత బాగుందో చూడండి. అసలు నేను చాలా హ్యాపీగా ఒక పక్క తింటూ ఒక పక్క ఫ్రై చేస్తూ ఉన్నాను. మీరు అది చూడలేదు, నేను భయపడిపోయా ఎక్కడ మీకు చూపించే లోపలికి నేను సగం తినేస్తానేమో అని, అందుకు నేను కొంచెం అట్టు పెట్టా మీకు చూపిస్తానికి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. నూనె బాగా వేడిగా ఉంది కదా. ఇప్పుడు మనం కొంచెం గ్రీన్ చిల్లీస్ని కొంచెం ఫ్రై చేసుకుందాం. చూడండి ఆల్రెడీ నూనె చాలా వేడిగా ఉంది. సో స్టవ్ ఆఫ్ చేసేసి మీరు ఇది జాగ్రత్తగా చేసుకోండి. చాలా దూరంగా వెళ్ళిపోయాను నేనైతే. చూడండి దీనివల్ల నేను కొంచెం దూరంగా నుంచున్నాను, మీరు అట్లానే ఉండండి. స్టవ్ ఆఫ్ చేసి చేయండి. సరే, ఫ్రై అయిపోయింది, నేను తీసేస్తున్నాను. నెక్స్ట్ అలాగే కరివేపాకు కూడా తీసుకున్నాను చూడండి. కరివేపాకులు కూడా ఇట్లా ఫ్రై చేసేసి తీసి దాంట్లో వేసేద్దాం. పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసిన తర్వాత అసలు చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉందో. ఇప్పుడు మొత్తం మిక్స్ చేయాలి. సౌండ్ వినిపిస్తుందా మీకు? వా, చాలా అసలు నాకు అంటానికి ఏం లేదు ఇక్కడ. ఆ పచ్చిమిరపకాయల వాసన, కరివేపాకు వాసనతో క్యాబేజ్ పకోడీలు, ఆ ఫ్రైలు ఎంత బాగుందో. సో మన special hotel style cabbage fry ready. నేను ఆల్రెడీ టేస్ట్ చేస్తాను, మీకోసం నేను మళ్ళీ టేస్ట్ చేస్తాను. ఎందుకండి బాధపడమాకండి, నేను మళ్ళీ టేస్ట్ చేసి ఎట్లా ఉందో మీకు చెప్తాను.
కాలీఫ్లవర్ పకోడాకి ఒక మీడియం సైజ్ కాలీఫ్లవర్ తీసుకొని నేను ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి వేడి నీళ్ళలో ఒక 2 నిమిషాలు ఉంచాను. ఇక్కడ చూడండి. సో 2 మినిట్స్ తర్వాత నేను దీంట్లోంచి తీసేసి సెపరేట్గా పెట్టేస్తున్నా. సో పకోడాకి ఫస్ట్ మనం ఆ పిండి మిక్స్చర్ని రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దానికి ఒక బౌల్లో నేను 1 కప్ శనగపిండి తీసుకున్నాను. దీంట్లో అరకప్ బియ్య పిండి అది వేస్తున్నాను. సో నెక్స్ట్ మనం మసాలాస్ అన్ని వేసుకుందాం. దీంట్లో అర టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్లు కారం, 2 టీ స్పూన్లు ఉప్పు. సో ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి, అర టీ స్పూన్ ఇంగువ, 2 పచ్చిమిరపకాయలు ఇట్లా సన్నగా తరిగి అవి వేస్తున్నాను. కరివేపాకుని బాగా సన్నగా తరిగి అది వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి ఒక 2 పీసులు చిన్న చిన్న పీసులని ఇట్లా బాగా దంచి వేస్తున్నాను. ఇది ఒక టీ స్పూన్ వస్తుంది. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని బాగా సన్నగా తరిగి అది కూడా దీంట్లో వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి మనం. ఇప్పుడు నేను దీంట్లో కొద్దిగా నీళ్లు పోసి దీన్ని మనం బ్యాటర్ కన్సిస్టెన్సీకి తెచ్చుకోవాలన్నమాట. చూసారా, మన బ్యాటర్ మరీ నీళ్ళగా లేదు, that is మరీ డైల్యూటెడ్గా లేదు, మరీ చిక్కగా లేదు. సో ఇది ఒక మంచి కన్సిస్టెన్సీ, కాలీఫ్లవర్ని కోట్ చేస్తానికి కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు కాలీఫ్లవర్ ముక్కల్ని దీంట్లో వేసుకుందాం. సో నేను ఆల్రెడీ చెప్పినట్టు ఇది వేడి నీళ్ళలో వేసి తీసిన ముక్కలు అనమాట. పచ్చిగా వేయొద్దు. ఎప్పుడు మీరు ఏదైనా కాలీఫ్లవర్ చేస్తే వేడి నీళ్ళలో ఒక 2-3 మినిట్స్ ఉంచి తర్వాత మీరు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. సో మొత్తం ఇట్లా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు నేను జస్ట్ ఒక చిటికె సోడా ఉప్పు వేస్తున్నాను. ఇది ఆప్షనల్, సపోజ్ మీకు వద్దపోతే ఇది వేయక్కర్లేదు.
సపోజ్ మీకు పిండిలో బై మిస్టేక్ ఎక్కువగా మీరు నీళ్లు పోసేస్తే డైల్యూట్ అయిపోతే మీరు కొంచెం శనగపిండి కానీ బియ్యపిండి కానీ వేసి దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో not to worry అనమాట. సో మన పకోడీ మిక్స్చర్ రెడీగా ఉంది. ఇప్పుడు మనం పకోడీలు వేస్తాం, మొదలు పెడదాం. పకోడీకి మిక్స్చర్ రెడీ. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను బాండీలో ఆల్రెడీ నూనె పోసి పెట్టేశాను. ఇక్కడ మీడియం ఫ్లేమ్లోనే నేను హీట్ చేశాను. ఇప్పుడు నూనె వేడిగా ఉంది, మన పకోడీలు వేసుకుందాం. కాలీఫ్లవర్ని మనం బ్యాచెస్లో ఫ్రై చేసుకుందాం. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టి దీన్ని ఫ్రై చేసుకోండి. అప్పుడే మీకు కాలీఫ్లవర్ కూడా బాగా లోపల కుక్ అవుతుందన్నమాట. సో ఇంతకుముందు నేను క్యాబేజ్ ఫ్రై అనే ఒక రెసిపీ చేశాను. సపోజ్ మీరు అది మిస్ అయ్యి ఉంటే దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. అది కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఫ్రై చేసేటప్పుడు అప్పుడప్పుడు ఇట్లా తిప్పుతూ ఉండండి, అప్పుడే ఈవెన్గా కుక్ అవుతుంది. ఇప్పుడు చూస్తే మీకు మంచి ఒక brown colour, rich brown colour వచ్చిందనమాట. సో ఇప్పుడు నేను తీసేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో కాలీఫ్లవర్ పకోడీలు భలే ఉన్నాయి.
రెండు బ్రహ్మాండమైన పకోడీ రెసిపీస్ చూశారు. సో ఈవినింగ్ మీకు టీ టైంకి గెస్ట్స్ వచ్చినా, ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినా ఇది క్విక్గా మీరు చేసి సర్వ్ చేయొచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.